కావలి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి తన స్వార్థానికి దోచుకునేందుకు మున్సిపాలిటీ ఎన్నికలు జరగకుండా అడ్డుకున్నారని టీడీపీ కావలిపట్టణ మహిళా ఉపాధ్యక్షురాలు వెంగళశెట్టి కళ్యాణి ఆరోపించారు. కావలిపట్టణం 23, 25 వార్డుల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డిలను మంచి మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. టీడీపీ అధికారంలోకి వస్తే చేపట్టబోయే సంక్షేమ పథకాలను, అభివృద్ది హామీలను ఓటర్లకు వివరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 16వ వార్డు నుంచి 25వ వార్డు వరకు తాము ఎన్నికల ప్రచారం నిర్వహించామన్నారు. ఏ వార్డుకు వెళ్లినా త్రాగునీరు, డ్రైనేజీ సమస్య అధికంగా చెబుతున్నారన్నారు. వాస్తవంగా మున్సిపల్ ఎన్నికలు జరిగి ఉంటే స్థానికంగా ఓ కౌన్సిలర్ ఉండేవారని, వారు స్థానిక సమస్యలపై దృష్టి పెట్టేవారన్నారు. కానీ ఎమ్మెల్యే మున్సిపాలిటీని తన కనుసన్నల్లో ఉండేందుకు ఎన్నికలు జరగకుండా అడ్డుకున్నారని మండిపడ్డారు. 25వ వార్డులో తాగునీటి సమస్య ఉందని చెప్పగానే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వాటర్ ప్లాంట్ ఇచ్చారన్నారు. ఇంత మంచి సేవా గుణమున్న వ్యక్తి పట్ల స్థానిక వైసీపీ నాయకులు అసత్య ప్రచారాలు చేయడం సరికాదన్నారు. మే 13వ తేదీన జరిగే ఎన్నికల్లో కావలి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డికి ప్రజలు బుద్ధి చెప్పాలని ఆమె కోరారు.
నమస్కారం. ఈరోజు 25వ వార్డులో ఇంటింటి ప్రచారానికి వెళ్ళాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళు వార్డు ఇన్ఛార్జ్ గారు, అలాగే పార్టీ నాయకులు, పార్టీ మహిళలు అందరం పాల్గొన్నాము. ఇక్కడ ప్రతి ఇంటింటికి వెళ్తే అక్కడ సమస్యలు చెప్తున్నారు. వార్డులో డ్రైనేజీ సమస్య, వాటర్ సమస్య అధికంగా ఉందని చెప్పేసి మాకు తెలియజేశారు. 16, 17, 18, 23, 25 వార్డులో అధికంగా డ్రైనేజీ, వాటర్ సమస్య ఉందని ప్రతి ఒక్కరు తెలియజేస్తున్నారు. అదే కనుక వైసీపీ ప్రభుత్వం 5 ఏళ్ల పాలనలో ఉన్నప్పుడు అదే గనక మున్సిపల్ ఎలక్షన్లు కనుక జరుగుంటే ఖచ్చితంగా ఇక్కడ డ్రైనేజ్, వాటర్ సమస్య అనేది ఖచ్చితంగా ఉండకపోయేది. ఇప్పుడు ప్రతి ఒక్కరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. మున్సిపల్ ఎలక్షన్లు కనుక జరుగుంటే, వార్డు ఇన్ఛార్జీలు కనుక ఉండుంటే ఖచ్చితంగా వారానికి ఒకసారైనా మీటింగ్ పెట్టేసి ఇక్కడ సమస్యలకి ఏంటి అని చెప్పేసి తెలియజేసి వాటికి నిధులు ఎలా కేటాయించాలనేది దాని సమస్యల మీద చేసేవాళ్ళు. వీళ్ళ స్వార్థం కోసం మున్సిపాలిటీ ఎలక్షన్లు జరగకుండా వీళ్ళు దోచుకోవడానికి తప్ప ఏమీ చేయలేదు. ఇప్పుడు మళ్ళీ ఏం చేద్దామని ఓటేయాలి మీకు, ఏం చేద్దామని మళ్ళీ మీరు hat trick MLA, hat trick MLA అని అంటున్నారు. ఖచ్చితంగా మీకు 2024లో ప్రజలందరూ ఆల్రెడీ సిద్ధపడిపోయారు. టీడీపీ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు. మీకు 2024 ఎలక్షన్ తర్వాత మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తారని చెప్పేసి మేము తెలియజేస్తాం. ఇక్కడ వాటర్ సమస్య 25వ వార్డులో వాటర్ సమస్య ఉంటే అప్పుడు విపిఆర్ గారు ఇక్కడ వాటర్ సమస్య ఉందని చెప్పేసి వాటర్ ప్లాంట్ ని ఇక్కడ ఇచ్చారు. కానీ వాళ్ళు అప్పుడు దానం చేసిన గొప్ప వ్యక్తి విపిఆర్ గారు. ఈ రోజు అదే విపిఆర్ గారి మీద 25వ వార్డులో తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. వీళ్ళు ఖచ్చితంగా నమ్మక ద్రోహులు. వీళ్ళని ఖచ్చితంగా మే 13వ తేదీ ప్రజలందరూ వీళ్ళు ఖచ్చితంగా బుద్ధి చెప్తారని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము.
ఎల్లవెల్లలా విజయం, ఎదురులేని పయనం. అవెన్యూ సీనియర్ సెకండరీ స్కూల్ 7 సంవత్సరాల అకాడమిక్ ఎక్సలెన్స్ అనుభవంతో ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అకాడమిక్ ఇయర్ ప్రారంభం. అనుభవజ్ఞులైన అధ్యాపకులచే విద్యాబోధన. విశాలమైన తరగతి గదులలో క్లాసుకి 30 మంది చొప్పున విద్యార్థుల సంఖ్య. Computer lab, science lab, maths lab, library, digital class rooms లాంటి మెరుగైన సౌకర్యాలతో విద్యాబోధన. ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కలదు.